ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభునామ మనవి. ఈ దినం కుసముదిన వాక్య సందేశాన్ని ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథము నుండి యెషయా గ్రంథములో ముప్పది రెండు పదిహేనవ వచనం నుండి చదువుకుందాం. యెషయా గ్రంథములో ముప్పది రెండు పదిహేనవ వచనం
కొండయు కాపరుల గోపురములు
చదువమ్మా. కొండయు కాపరుల ఆ గోపురములు ఎల్లకాలము గృహముగా ఉండును.
కాపరుల గోపురము గోపురములు ఎల్లకాలము అవి
అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగాను మందల మేయు బీడుగాను ఉండును.
ఇష్టమైన చోట్లుగాను మందలు అరణ్యము
అరణ్యము ఫలభరితమైన భూమిగాను ఫలభరితమైన భూమి వృక్షవనముగా నుండును.
ఫలభరితమైన అప్పుడు న్యాయము
అప్పుడు న్యాయము అరణ్యములో నివసించును, ఫలభరితమైన భూమిలో నీతి దిగును, నీతి సమాధానము కలగజేయును.
ఫలభరితమైన భూమి నీతి సమాధానం కలుగజేయును.
నీతి వలన నిత్యము నిమ్మలము నిబ్బరమును కలుగును.
నీతి వలన నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు
అప్పుడు నా జనులు మిశ్ర విశ్రమ స్థలములందును ఆశ్రయ స్థానములందును సుఖకరమైన నివాసములందును నివసించెదరు.
ఆశ్రయస్థానం సుఖకరమైన నివాసములు నివసించెదరు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఒక ఆత్మ కుమ్మరింపుని బట్టి సువార్త ద్వారా హలో సువార్త ద్వారా ఏం జరుగుతుంది అని అంటే నీతిని నడిపించడానికి దేవుడు, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే లోకంలో ఉన్న ప్రజలను దేవుడు తన దేవుని నీతి మార్గంలో నడుచుకోవడానికి దేవుడు మనల్ని పిలిచాడు. దేవుడు ముందుగా ఎవరినైతే పిలిచాడో వారిని నీతిమంతులుగా చేస్తాడు. ఎవరినైతే ఏర్పరచుకున్నాడో, ఎవరినైతే సిద్ధపాటు చేశాడో ప్రణాళిక ప్రకారముగా దేవుడు ఏం చేస్తాడంటే మనలను నీతిమంతుల సభలో, పరిశుద్ధుల ఒక సంఘములో చేర్చాలనేటువంటి ఉద్దేశం. ఎందుకంటే నిర్మలమైన దేవుని యొక్క ఆత్మను దేవుడు మనకి ఇచ్చినప్పుడు మన యొక్క స్థితిగతులు మారుతాయి. అందుచేత ఇక్కడ బైబిల్ ఏం చెప్పబడుతుంది అని మనం చదివినట్లయితే పద్నాలుగు వచనం, నగరి విడవబడును, జనసమూహములు గల పట్టణములు విడవబడును, కొండయు కాపరుల గోపురమును ఎల్లకాలము గృహలుగా ఉండును.
జనసమూహములు విడవబడును. అవి అడవి
అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోటుగాను మందలమేయు భూమిగాను ఉండును.
మందలు అరణ్యము
అరణ్యము ఫలభరితమైన భూమిగాను ఫలభరితమైన భూమి వృక్షవనముగా ఉండును.
ఫలభరితమైన అప్పుడు న్యాయము అరణ్యములో
అప్పుడు న్యాయము అరణ్యములో నివసించిన ఫలభరితమైన భూమిలో నీతి దిగును, నీతి సమాధానమును కలగజేయును. ఎందుకనంటే ఈ లోకంలో ఒక దినాన్న యోహాను మరి అరణ్యము నుండి సువార్త ప్రారంభించాడు. అరణ్యము అంటే లోకంలో ఉండేటువంటి ప్రజల వంటి వారిని పోలి ఉంది. అరణ్యము బాగు చేయబడాలి, భూమి దున్నబడాలి, భూమిలో విత్తనం వేయబడాలి, భూమి ఎత్తును పల్లములు అన్నీ కూడా కరుకైనవి, ఇవన్నీ సమాధానంగా అంటే సమానంగా చేయబడాలి, ప్రతి లోయ పూడ్చబడాలి, ప్రతి కొండను అణచబడాలి అనేటువంటి ఉద్దేశం. ఎందుకంటే మనకి బైబిల్ తెలిపేటువంటి సమాధానకరమైన సువార్త ఆధ్యాత్మికంగా మర్మంగా ఉంటుంది లోకానికి. కానీ లోకము తన ఒక స్థితిగతులు బైబిలు మనకి ఎలా తెలియపరుస్తుంది? బైబిల్ యొక్క జ్ఞానం లోకానికి అర్థం కాదు. ఎంత గంభీరంగా, ఎంత అహంకారంగా, ఎంత అట్లాగే దుష్టత్వంగా ఉన్నా లోకంలో దేవుడు తన పని తాను చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. కొన్ని కొన్ని ప్రదేశాల్లో మరి హిట్లర్ అనేటువంటి ఒక కమ్యూనిస్ట్ నాయకుడు అతను ఏం చేస్తాడంటే సువార్తను ప్రకటించకూడదు అని చెప్పి బైబిళ్లను తగలబెట్టడం, బైబిల్ను అనుసరించే వారిని చంపడం, ఎంతో భయంకరమైన కార్యకలాపాలు చేస్తే అతడు ఏదైతే ఒక బౌద్ధ మతమును అతడు కొనసాగించాలని అతని విశ్వాసముతో కాకుండా తన జీవన జీవన విధానం విశ్వాసం ముందు సాగకుండా క్రైస్తవాన్ని నాశనం చేయాలనుకున్నాడు. కొన్ని దినాలకి ఒక విషపూరితమైన వ్యాధి చేత అతడు చనిపోయాడు. తర్వాత ఏం జరిగిందనంటే మరి అతడు ఏదైతే ప్రణాళిక చేయాలని ఆ ఆశపడ్డాడో అతని ఒక కొన్ని బంగ్లాలు వేలం వేసినప్పుడు ఒక మిషనరీ తల్లి అక్కడ ఆ బంగ్లాలు వేలంపాటలో పాడి అదే ప్రదేశంలో బైబిల్ ముద్రాలయం ఏర్పాటు చేసింది. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఎంతో గొప్పవాడి భూమి మీద సువార్తని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, కానీ మరలా వాడి సేవకులయ్యారు. ఎందుకనండి ఇది సువార్త అనేటువంటిది వ్యాపిస్తుంది, స్ప్రెడ్ అవుతుంది, అట్లా ఇంకా ముందుకి సాగుతుంది అనమాట. మైక్ సెట్లు వీకేసిన వాళ్ళే, సువార్తను అడ్డగించిన వాళ్ళే మరలా వాళ్ళు సేవ చేసిన కార్యకలాపాలు ఉన్నాయి. చాలా మంది సాక్షులుగా మన మధ్య ఇప్పటికీ క్రైస్తవ్యంలో ఉన్నారు. కనుక వాళ్ళు నేను మొదట ఎలాగ జీవించేవాడిని, ఇప్పుడు నేను మారానని చెప్తున్నారు. ఎందుకంటే లోకం అనేటువంటి వ్యవస్థని దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. బైబిల్ మనకేం చెప్తుందనంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనములో ఒక వచనాన్ని చదువుకుందా. ఎనిమిది పన్నెండులో మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను.
జీవపు వెలుగు వారితో
నేను లోకానికి వెలుగును, నన్ను ఎవడు వెంబడించినా జీవపు వెలుగుని కలిగి ఉంటాడు. నన్ను ఎవరు వెంబడించినా జీవపు వెలుగు కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుని కనుగొనాలి. దేవుని వెంబడించే ప్రతి ఒక్కడు నిజమైన దేవుడైన యేసు ప్రభువాన్ని తెలుసుకోగలగాలి. దేవుని తెలుసుకోకుండా వెంబడించే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారి జీవితంలో కలిగేటువంటి కొన్ని సమస్యలు, శోధనలను బట్టి, అట్లాగే వాళ్ళు ఐహిక విచారాలను బట్టి, లేక వాళ్ళు జీవపు డమ్మాన్ని బట్టి లోకంలో పడిపోతారు. కనుక మొదట ఆయన కనుగొనాలి. ఆ మొదట నన్ను ఎవడైతే తెలుసుకుంటాడో వాడు జీవపు వెలుగు కలిగి ఉంటాడు. ఎవడైతే నన్ను వెంబడిస్తాడో వాడు జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని చెబుతుంది బైబిలు. అయితే ఇక్కడ మనం ఒక వచనాన్ని ఆ యెషయా గ్రంథములో యాభై తొమ్మిది ఇరవై ఒకటిలో ఒక వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథములో యాభై తొమ్మిది
నేను వారితో చేయు నిబంధన ఇది.
నేను వారితో
ఇరవై ఒకటిలో
నేను వారితో చేయు నిబంధన ఇది.
నేను
వారితో చేయు నిబంధన ఇది.
వారితో వారితో చేయు నిబంధన
నేను వారితో చేయు నిబంధన.
ఇది
ఇది.
ఏమంటున్నాడు? నేను వారితో చేయు నిబంధన ఇది, మీ మీద నా ఆత్మను నేను నా నోట నుంచిన మాటలను, నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి
నీ నీ నోట నీ నోట
నీ పిల్ల పిల్లల
నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు
తొలగి
అని
అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎందుకనంటే దేవుని యొక్క ఆత్మ అనేటువంటిది ఒక కృపావరముగా, అంటే దేవుని ఆత్మ ఎవరైతే దేవుని ఆత్మ సంబంధాన్ని కలిగి ఉంటాడో, ఎవరైతే దేవునికి దేవుని తెలుసుకుని దేవుని యొక్క ఆత్మకు అలవాటు పడతాడో, ఆత్మ అభిషేకాన్ని కలిగి ఎవరైతే సహవాసంలో స్థిరపడతాడో వారి సంబంధం ఎవ్వరు కూడా విడదీయ రానిదన్నమాట. అందుచేత యోహాను సువార్తలో మూడో అధ్యాయంలో ఆయన గూర్చి ఒక మాట వ్రాయబడినది. యోహాను సువార్త ఆ యోహాను మీ అబ్బాయి గారు ఎందుకంటే అలా లేచి ఆత్మాను పంపేస్తున్నాడు,
ఒకసారి వాతలెట్టే రెండు.
వార్తలు ఎడితే మరి నా పేరు చెప్తాడేమో స్కూల్లో.
ఆ యోహాను సువార్త మూడో అధ్యాయంలో మూడవ వచనంలో అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గమనించండి, ఒక వ్యక్తి కొత్తగా జన్మించాలి. నీటి మూలముగాను ఆత్మ మూలంగా జన్మిస్తే గాని పునర్జీవం కాదు. పునర్జీవముగా మనలో ప్రారంభం అవ్వాలి. క్రీస్తునందు విశ్వాసం ఉంచి అట్లాగే నలుగురితో పాటు చేతులెత్తి బాప్తిసం తీసుకున్నందువల్ల పునరుజ్జీవం కలదు. పునరుజ్జీవం కొరకు మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ విశ్వాసంతో నమ్మిక ప్రకారంగా బాప్తిసం తీసుకున్నట్లయితే మరలా వారు సావాసంలో స్థిరపడి ముందుకి దేవుని యొక్క మార్గాన్ని బట్టి ముందుకు నడిచినట్లయితే తప్పక వారు పునర్జీవం కలిగి ఉంటారు. అట్లాగే మన ఆత్మీయంగా మనం జన్మించాలి. జన్మిస్తేనే కానీ మనం దేవుని రాజ్యంలోని చేర్చబడం. ఎందుకనంటే మరి చర్చిని ఇప్పుడు కాలంలో ఒక కాలేజీ వలె, ఒక కాన్వెంట్ వలె, ఒక హై స్కూల్ వలె, ఒక యూనివర్సిటీ వలె ఒక క్లాసు జరిగినట్లుగా జరుగుతున్నా. విశ్వాసము దేవుని క్రమం చాలా మంచిదే. ఒక క్రమం ప్రకారంగా నడుచుకుంటే చాలా మంచిదే. కానీ చర్చిలో సహవాసం దేవునితో చేయాలి. దేవునితో సహవాసం అంటే దేవుని ఆత్మను కలిగి ఉండాలి. ఆత్మ అభిషేకంతో నింపబడుతూ ఉండాలి. ఆత్మ స్నేహాన్ని, దేవుని పరిశుద్ధ ఆత్మ స్నేహాన్ని కలిగి ఉండాలి. లోకంలో చాలా మంది ఈ యొక్క ఆత్మను గూర్చి బయట సంఘం బయట ఉన్న వాళ్ళకి తెలియదు, ఈ కృపావరాన్ని గూర్చి తెలియదు, ఈ ఆత్మ సహవాసాన్ని గూర్చి సంఘము బయట ఉన్న వ్యక్తులకు తెలియనే తెలియదు. కనుక యేసు ప్రభువారు ఒక మాట చెప్పాడు. పదహా పద్నాలుగు అధ్యాయంలో యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయంలో ఒక వచనాన్ని చదువుకున్న బైబిల్ గ్రంథము నుండి పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞను గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త కర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించెను. బైబిల్లో మనకి ఇచ్చిన వాగ్దానం ఆత్మను మీకు అనుగ్రహింపబడును అనేటువంటి మాట. ఆత్మను దేవుడు మీకు ఇస్తానని మీకు ఇస్తానని చెప్పిన ఈ వాగ్దానాన్ని లోకం ఏం చేసింది, దాన్ని పక్కన పెట్టేస్తుంది. ఎందుకు అనంటే కొందరు సేవకులు సైతం కూడా మరి ఆత్మ లేదు అనేటువంటి ప్రకటన చేసిన సేవకులు ఉన్నారు. దేవుని ఆత్మ లేదు, దేవుని అభిషేకం లేదు, అలాగే చెప్తారు, దోచుకుంటారనే భావాన్ని ప్రకటన చేస్తున్నారు. కానీ దేవుడు మనకు ఉచితంగా ఇచ్చిన ఈ కృపను లోకం పొందుకోవాలనేటువంటి ఉద్దేశము మరి ఇప్పుడు కాలంలో ఉండేటువంటి చాలా అట్లాగే ఫ్యాషన్ అయిపోయింది. దేవుని ఆత్మ కలిగి ఉంటే అది ఒక హీనమైన పరిస్థితిగా భావిస్తున్నారు. ఆత్మ లేకుండా ఉంటే ఫ్యాషన్ గా ఉంది లోకానికి. బైబిల్ ఏం చెప్తుంది? నా ఆత్మ కుమ్మరిస్తానని ఆయన చెప్తున్నాడు. కనుక అట్లాగే క్రైస్తవ ఆదిమ సంఘాల్లో ఆయన ఏం చెప్పాడంటే, మీరు యెరూషలేము నుండి బయటకు వెళ్ళక మొదట నా ఆత్మను మీరు కలిగి ఆత్మను పొందుకున్న తర్వాత మీరు సువార్తకు వెళ్ళండి అని చెప్పారు. ఆత్మ లేని అనేకమైన సేవకులు సువార్త ప్రకటిస్తున్నారు. ఆత్మను కలిగి ఉండకుండా సువార్త ప్రకటించడం వల్ల అనేకమైన సందర్భాలు ఎదుర్కోవాల్సి వస్తుంది కూడా, వివాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకి ముందుగా సమాధానం కలిగించేటువంటి దేవుని ఆత్మను మనం వెంట పెట్టుకుని వెళ్ళాలి. ఆత్మ మనకి సమాధానాన్ని తెస్తాడు. ఆత్మ, దేవుని ఆత్మ ఏం చేస్తాడంటే పునరుజ్జీవం కలిగిస్తాడు, సంఘాలు కడతాడు, సంఘ నిర్మాణాలు చేస్తాడు, సంఘాల్లో ప్రశాంతత సమాధానాన్ని తెస్తాడు, ఐక్యత తెస్తాడు, నమ్మకాన్ని తెస్తాడు. అట్లాగే పరిశుద్ధ ఆత్మ అభిషేకము చాలా విలువైనది. కనుక ఇది మనం డబ్బులు ఇచ్చి కొంటే దొరికేది కాదనమాట. అయ్యా, ఒక వ్యక్తి, ఒక మంత్రజ్ఞుడు ఏమంటున్నాడంటే పౌలు దగ్గరికి వచ్చి, నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు చేస్తున్న ఆత్మ ఆ ఒక కృపావరాన్ని నాకు ఇయ్యి అని అడిగా. కనుక వాళ్ళకి అర్థం కాని స్థితిలో, ఎందుకనంటే ఆత్మతోటి అద్భుతాలు జరుగుతాయి, అందరికీ జరగవు. ఎవరు జరగవు? ప్రతి వారికి ఆత్మతో అద్భుతాలు అందరికీ జరగవు, జరిగే వాళ్ళ నుండి జరుగుతాయి అన్నమాట. అందుచేత ఇప్పుడున్న కాలంలో ఆత్మతో అద్భుతాలు జరిగే వారిని ద్వేషిస్తుంది లోకం. ఎందుకనంటే అతను ఒక దొంగగా, ఒక నేరస్తుడిగా, అటువంటి వ్యక్తిని ఒక గౌరవమైన వ్యక్తిగా భావించట్లేదు, ఒక నేరస్తుడిగా భావిస్తుంది ఇప్పుడున్న సమాజం. ఇప్పుడున్న క్రైస్తవ సమాజం కూడా దేవుని ఆత్మ చేత నడిపింపబడే వారిని దూషిస్తూ ఉన్నారు. దీని గురించి ముందుగానే రాయబడింది. ఎక్కడ రాయబడింది అని అంటే యూదా పత్రికలో ఒక వచనం రాయబడింది. యూదా పత్రికను చదువుతాం బైబిల్ గ్రంథము నుండి. యూదా పత్రికలో ఎనిమిదో వచనం, అటువలని వీరు కలలు కనుచు శరీరమును అపవిత్రపరుచుకొనుచు ప్రభుత్వముని నిరాకరించుచు మహాత్ములను దూషించుచున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తున్నారు? మహాత్ములను దూషిస్తూ ప్రభుత్వాన్ని నిరాకరించేటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అనేకమంది యూనియన్లు క్రైస్తవ సేవకులు కూడా ప్రారంభమయ్యాయి. యూనియన్ల నుండి కూడా తిరుగుబాటు, సువార్తకి తిరుగుబాటు ప్రారంభమవుతూ ఉందన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రదేశాలు సువార్త ప్రకటించడానికి కూడా అడ్డంకుగా ఉన్నాయి. అయితే బైబిల్ మనకి ఏం తెలియపరుస్తుందనంటే సత్య సంబంధమైన సువార్త సంఘముగా మనం స్థిరపడాలి.
దేవుని ఆత్మానుసారమైన పిల్లలుగా మనం చేర్చబడాలి. దేవుడు ఒక దినాన్న మరి సారా వివాదం పెట్టినప్పుడు అబ్రహాము దేవుని దగ్గర మొరపెట్టి ఆ అబ్రహాము ఆ సారా వివాదం చేసిన సందర్భంలో తాను దుఃఖముతో అట్లాగే మర్యాదతో ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు సారా మాట వినాలి అనే మాట చెప్పబడింది. ఆమె ఏం చెప్తుందంటే, దాసిని దాసి కుమారుని వెళ్ళగొట్టు, నా పిల్లలకి నాకు వాళ్ళకి నాకు సంబంధం లేదు, వాళ్ళని విభజించు అనే మాట మాట్లాడటం జరుగుతుంది అనమాట. కనుక మనం శరీరానుసారులుగా ఉంటే ఒక దినమున రాకడ దినం వస్తే మనం విభజింపబడతాం, ఎత్తబడం, నరకానికి వెళ్ళిపోతాం. కనుక దేవుని ఆత్మకు లోబడాలి, ఆత్మానుసారమైన పిల్లలుగా మార్చబడాలి, సత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ప్రతి చిన్న విషయానికి కూడా అబద్ధం ఆడకూడదు. ప్రతి చిన్న విషయాన్ని కూడా యథార్థమైన మనసుతో మనం మాట్లాడాలన్నమాట. అప్పుడు దేవుని సత్య సంబంధమైన పిల్లలుగా మనం దేవుని దృష్టిలో ముద్రింపబడాలి. లోకం వల్ల మంచివాడు గొప్పవాడు అంటాడు. రాకడ దినం విడిచిపెట్టబడితే మన మంచి, మన గొప్ప, మన క్రియలు ఏమి కూడా ప్రయోజనము ఉండదన్నమాట. వేల సంవత్సరాలు నరకములో యాతన పడవలసిన దినములు ఉన్నాయి. అందుచేత యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయములో ఒక వచనాన్ని మనం చదువుకుందాం. కింద వచనములో పద్దెనిమిది వచనం, మిమ్మల్ని అనాథులుగా విడిచి విడవను, మీ వద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు అనేటువంటి సందర్భం గమనించండి.
మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు కొంతకాలమైన ఎన్నడూ చూడదు. అయితే మీరు నేను జీవించుచున్నాను కనుక
ఈ మాటలో ఉన్నటువంటి ఒక మంచి మర్మం ఏంటంటే, నేను మీ వద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నటికి చూడదు, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవించదు. ఎందుకనంటే లోకం నన్ను ఎరగదు, లోకము నన్ను చూడదు అని లోకం నన్ను పొందనేరదని చెప్తున్నాడు. పదిహేడు వచనంలో ఏం చెప్తున్నాడు? లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు కనుక ఆయనను పొందనేరదు, మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించును, మీలో ఉండును అనేటువంటి మాట గమనించండి.
ఆయన ఎరుగదు కనుక ఆయన పొందనేరదు. మీరు ఆయన ఆయన మీలో కూడా మీలో ఉండును.
సంఘం వెలుపల ఉన్న వాళ్ళకి ఏ దేవుని యొక్క ఆత్మనికి వచ్చిన రహస్యము తెలియదు. వాడికి ఏదైనా తెలియపరచబడదామన్నా క్రైస్తవులనే దెబ్బలాటలు ఎక్కువైపోతున్నాయి, తగాదాలు, వివాదాలు, ఒకరిని ఆ ఏదో ఒక సేవకుని అపనింద వేసి ఆ దూషించడం, అట్లాగే మరొక సేవకుని కొన్ని వీడియోలు తీసి అందులో పెట్టి సోషల్ మీడియాలో పెట్టి ఇతను చెడ్డవాడంటాం, దోచుకునేవాడంటాం, ఈ విధమైన వివాదాస్పదమైన సందర్భాలు ఏర్పడుతూ ఉన్నాయి. కనుక బైబిల్ ఏం చెప్తుందని అంటే వాక్యానుసారమైన జీవన విధానం, వాక్యానుసారమైన విశ్వాసము, అట్లాగే నడిపింపు కలిగి మనం ఉండాలి. ఎందుకనంటే లోకం నన్ను చూడదు, లోకం నన్ను ఎరగదు, లోకం నన్ను పొందుకొని నేరదు. మీరు నన్ను చూస్తారు, నన్ను ఎరుగుదురు, మీలో నేను ఉంటాను అని చెప్తున్నా. బైబిల్ ఇచ్చుకుని చర్చికి వచ్చినంత మాత్రాన మనలో ఉండాడు. కనుక ఆయనతో సహవాసం చేయటానికి మనం ప్రయత్నించాలి. ఏ స్థితిలో ఉన్నాం, ఎక్కడ పడిపోయాం? దే పరిశుద్ధాత్మను సంతోషపరిచే ఒక దీన మనస్సును మనం కలిగి ఉండాలి, కనికరాన్ని కలిగి ఉండాలి, కృపను కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం చాలా విలువైనది. పరిశుద్ధాత్మతో దెయ్యాలను వెడలగొట్టవచ్చు. ప్రార్థనతో పరిశుద్ధాత్మను పొంది దెయ్యములను కాల్చవచ్చు. పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటేనే కానీ రోగాలు పోవు. చాలా మంది ఎందుకంటే మన చిన్న చిన్న ప్రార్థనలు చేసేసి రోగాలు పోవాలంటే పోవు. ఎవరి వల్ల పోతాయి? పరిశుద్ధాత్మ వలన మనలో ఉన్న ఆ మనుషుల్లో ఉన్న రోగాలు పోతాయి, మనుషుల్లో ఉన్న వ్యాధులు పోతాయి, మనుషుల్లో అద్భుతాలు ఆశ్చర్యాలు జరుగుతాయి. కానీ బైబిల్ ఒక మాట చెప్తుంది, ఎక్కడనంటే మత్తయి సువార్త ఏడు అధ్యాయములో, హలో మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఆ దినమున అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెలగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయవారులారా నాతో నుండి పొండని వారితో చెప్పుదురు. గమనించండి, ఇప్పుడు లోకంలో చాలా సందర్భాల్లో కొందరు సేవకులైతే మరి క్రైస్తవ సంఘాల్లో జొరబడుతున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ జీవనోపాధిగా మార్చుకుంటున్నారు తప్ప సంఘాలు కట్టి సంఘాలు వ్యాపించేటువంటి సేవలు చేయట్లేదు. రెండోది, ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే అద్భుతాలు ఇక్కడ ప్రవచించలేదా, అద్భుతాలు చేయలేదా, దేవుడు వెళ్ళగొట్టలేదా? ఎవరు చేస్తారు ఈ పనులు అంటే దేవుని ఆత్మ గలవాడు చేస్తారు. కానీ దేవుని ఆత్మ కలిగిన తర్వాత దుర్వ్యాపారానికి తన జీవితాన్ని అప్పగించుకోకూడదు, సేవని దుర్వ్యాపారంలో పెట్టకూడదు. ఏం చేయాలి అని అంటే సంఘ క్షేమానికి ఉపయోగించాలి. సంఘ క్షేమానికి ఉపయోగం లేని సేవ, అద్భుతాల సేవ, ప్రవచనాల సేవ, దయ్యాలు వెళ్ళగొట్టే సేవ దేనికి ఉపయోగపడుతుంది?
మన కుటుంబానికి ఉపయోగపడుతుంది. ఏదో దినమున ఏదో సమస్య మనల్ని ముంచి వేస్తుంది. అట్లా కాకుండా దేవుని సంఘ క్షేమానికి ఉపయోగించే సేవగా ముందుకి సాగాలన్నమాట. చాలా సందర్భాల్లో ఈ అద్భుతాలు ఒక సందర్భం ప్రతి టౌన్కి స్వస్థతల పేర్లు జరుగుతున్నాయి, కానీ సువార్త వ్యాప్తి జరగట్లేదు. స్వస్థతలు జరగడానికి సభలు జరుగుతున్నాయి, సువార్త వ్యాప్తి జరగట్లేదు. సువార్త ఎవరికి ప్రకటించమన్నాడు? యేసుప్రభు ఎవరికి ప్రకటించమని చెప్పాడు? పేదలకు సువార్త ప్రకటించండి అని అన్నాడు అనమాట. కనుక మనం సువార్త వ్యాప్తికి పనిచేయాలి, సువార్త చేయాలి, పరిచర్య చేయాలి, సంఘాన్ని కాయాలి. సంఘాలు కట్టని సేవ, ఎందుకంటే సంఘాలు కట్టని సేవ ప్రయోజనం కాదు. చాలా మంది ఇప్పుడు కాలంలో చాలా మంది అపోస్తులు లోకంలోకి వచ్చారు, కానీ సంఘాలు కట్టరట. నాకు సువార్త ప్రకటించడమే బాగుంది కానీ సంఘాలు కట్టలే. ఎందుకంటే పౌలు చెప్తున్నా, పౌలు సంఘాలు కట్టలేదంట. పౌలు సువా సువార్త తెలియని ప్రదేశాల్లో మరి కొన్ని ఖండాలు దాటి వెళ్ళి సువార్త బోధించాడు. అక్కడ సంఘాలను బలపరిచాడు, సంఘాలు కట్టే కాపర్లకు అప్పగించారు. అలాగనే ఇక్కడ ఉండేటువంటి సందర్భాల్లో మనం కూడా ఏం చేయాలంటే దేవుని ఆత్మ కలిగి ఉండాలి, సంఘ క్షేమానికి మనం పాటుపడాలి, సంఘాలు వ్యాపించాలనేటువంటి ఉద్దేశంలో ముందుకి సాగాలన్నమాట. అందుచేత ఇక్కడ లేఖనం ఏం చెప్తుందంటే బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనంలోకి వచ్చిన చదువుకుందాం.
వారు వెళ్ళిన తరువాత
చదువమ్మా. మారు మన మూడు పదకొండు. మారు మనస్సు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు కనుక ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసము ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టుని కాల్చివేయునని మీతో చెప్పుచున్నాను. వారితో చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. మనం గోధుమల వలె ఉండాలా, పొట్టు వలె ఉండాలా? చూడండి, పూర్వం వ్యవసాయం చేసేవారు వాళ్ళు వారి నాటులు వేసిన తర్వాత, అట్లాగే పైరు పెరిగిన తర్వాత ఆ పా ఆ పంట అట్లాగే మా పరిపక్వానికి వచ్చిన తర్వాత పంటని కోస్తారు. కోసి ఒక కళ్ళంలో దానిని దొలపటం, దానిని శుభ్రం చేయటం, మళ్ళా ఇంటికి తీసుకురావటం, ఒక్కొక్కట్లో ఆ ధాన్యాన్ని లేకుంటే ఆ గోధుమలను పోసి మళ్ళా ఏం చేస్తారంటే మళ్ళా రెండో పంటకు వాళ్ళు ఉపయోగపడేలాగా భూమిలో ఉన్న పొట్టుని ఏం చేస్తారంటే నుప్పు పెట్టేవారు.
అలాగనే దేవుని యొక్క వ్యవసాయ సంబంధమైన ఈ లోకం, దేవుని మానవుడు అనేటువంటి ఆదాము అనే విత్తనాన్ని భూమి మీద వేశాడు. భూమంతా నిండించమని ఆదాము అవ్వతో చెప్పాడు, నోవహు కుటుంబంతో చెప్పాడు. ఇప్పుడు భూమంతా ప్రజలు నిండి ఉన్నారు. కనుక వాళ్ళకి ఏం చెప్తున్నాడు? మరలా సువార్త ప్రకటించమని చెప్తున్నాడు. సువార్త ప్రకటింపబడిన సకల ప్రాంతాలు సువార్త ప్రకటింపబడిన తర్వాత వెంటనే అంతం వస్తుందని కూడా చెప్పబడుతుంది. అందుచేత ఏం జరుగుతుంది? ఒకవైపు సువార్త వేగవంతంగా ప్రకటింపబడుతుంది, మరొక వైపు ఇశ్రాయేలు యెరూషలేము చుట్టూ యుద్ధాలు ప్రారంభమయ్యాయి. యెరూషలేమును ముట్టడి వేస్తూ ఉన్నారు. ముట్టడి ఎప్పుడైతే వేస్తారో అక్కడ నుండే అంతం ప్రారంభం అవుద్ది. కనుక మనం ఇశ్రాయేలు దేశంలో యుద్ధం వచ్చిందంటే రాకడ దగ్గర పడిందని మనం గ్రహించాలి. అందుచేత రాకడ దగ్గర పడుతున్నప్పుడు మనం ఏం కలిగి ఉండాలి అంటే సహవాసాన్ని కలిగి ఉండాలి. పది మంది కన్యకలు, అట్లాగే ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వారని వ్రాయబడింది. అయితే ఐదుగురు దగ్గర ఏమి లేదు, నూనె లేదు. ఆ వాళ్ళు దివిటీలు కాగడాలు వెలిగించడానికి నూనె లేదు. ఐదుగురు దగ్గర నూనె ఉంది, దివిటీలు వెలిగింపబడుతున్నాయి. పెళ్లి కుమారుడు వచ్చేసాడు హో అనే శబ్దం వినబడగానే వాళ్ళు వెలిగించిన దివిటీలు ఐదుగురు ఆరిపోతుంటే కొంచెం నూనె అప్పివ్వండమ్మా అని అడిగారు. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు మాకు సరిపోదు, మీరు వెళ్ళి అమ్మే వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి. వెలిగింపబడటం, నూనె సాలకపోవటం, ఇది ఒక మర్మయుక్తమైన సందర్భం. ఏంటంటే సహవాసము జరగాలి. అనుదినము వారానికి రెండు మూడు దినాల వరకు కూడా నువ్వు దేవుని ప్రార్థనలో రగిలింపబడాలి. ఆదివారం ఒక రోజే క్రైస్తవం కాదు, ఆదివారం ఒక రోజే క్రైస్తవ్యం కాదు. పరిచర్యలో ఉండాలి, సహవాసంలో ఉండాలి, అట్లాగే క్రియలలో ఉండాలి. అన్ని విషయాల్లో నువ్వు కాల్చబడుతూ ఉండాలి. ఎవరి చేత కాల్చబడుతూ ఉండాలి? దేవుని ఆత్మ చేత రగిలింపబడుతూ ఉండాలన్నమాట. అందుచేత ఎప్పుడైతే నువ్వు కాల్చబడలేదో నీ దేవుటి ఆరిపోతూ ఉంటుందన్నమాట. రాకడ దగ్గర పడినప్పుడు నువ్వు మండింపబడకపోతే, అభిషేకింపబడకపోతే, నీవు సహవాసంలో వెలిగింపబడకపోతే నీవు విడవబడతావు, తలుపు వేయబడుతుంది. అందుచేత నువ్వు ఏం చేయాలి? దేవుని కృపను నువ్వు కలిగి ఉండాలి. బైబిల్ మనకి తెలియపరిచేటువంటి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుండి మనం తెలుసుకుందాం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో ఒక వచనాన్ని చదువుకుందాం. బైబిల్ గ్రంథము నుండి యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. పేజీ నెంబర్ చెప్పండి.
తరువాత నేను సర్వజనుల మీద
పేజీ నెంబర్ అండి ఇరవై ఎనిమిది వచ్చిన రెండు ఇరవై ఎనిమిది.
తరువాత నేను సర్వజనుల మీద
సర్వత ఆయన సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును.
ఆత్మను కుమ్మరింతును. కుమారులను
ఆ చదువు.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు.
మీ కుమారులు మీ కుమార్తెలు ఆ ప్రవచనములు చెప్పుదురు. యాబేలు ముందుగానే ప్రకటించాడు. ఏమని ప్రకటించాడు అని అంటే, నేను సర్వజనుల మీద ఆ దినమున అంత్య దినములో నా ఆత్మను కుమ్మరింతా అని చెప్పాడు. మీ కుమారులు మీ కుమార్తెలు వృద్ధులు కూడా కలలు కంటారు అని చెప్పబడింది. కనుక దేవుడిచ్చిన కృపను కలిగి ఉండేటువంటి అభిషేకపు దినాలు. ఎందుకంటే అభిషేకాన్ని కలిగి ఉండడం చాలా విలువైనది. దేవుని ఆత్మను కలిగి ఉండడం చాలా విలువైనది.